శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం ఈ వీడియోలో మరి కుంభరాశి వారికి డిసెంబర్ మూడు బుధవారం మీ జీవితంలో అంతర్గత భావోద్వేగాలను బలంగా కదిలించే రోజుగా ఉండబోతుంది. మరి గోచారాల్లో చంద్రుడు, రాహువు, శని, గురు, బుధుడు కలిసి మీ యొక్క మనసులో ఒక భావోద్వేగ అలజడి తెప్పించే పరిస్థితి కూడా ఏర్పరుస్తున్నారు. ఈ రోజంతా మీరు సాధారణంగా ప్రవర్తించిన ప్రత్యేకంగా సాయంత్రం ఆరు గంటల తర్వాత మీలో మీరే బాధపడే, అలాగే మాట్లాడాలనిపించిన ఎవరికీ చెప్పలేని, అలాగే పంచుకోవాలనిపించిన అర్థం చేసుకొని వ్యక్తి లేనట్లుగా అనిపించేటువంటి క్షణం పూర్తిగా ఏర్పడబోతుంది. ఈ వీడియోలో మీరు తెలుసుకునేది ఒక భావోద్వేగానికి కారణం ఎవరు, ఈరోజు ఎందుకు జరుగుతుంది, ఈ యొక్క గ్రహస్థితికి మూలం ఏమిటి, మరి ఈ యొక్క బాధ భవిష్యత్తులో మీకు ఏం నేర్పుతుంది, అలాగే మరి జాగ్రత్త పాటిస్తే మీ మనసు ఏ విధంగా బ బలపడుతుంది, ఈరోజు రోజుల వారీగా ఏం జరుగుతుంది, ఈ విషయాలన్నింటినీ లోతుగా రెండు వేల ఇరవై ఐదు గ్రహగతులను ఆధారంగా చేసుకొని చెప్పబోతున్నాను. మరి ఈరోజు మీలో మీరే ఎందుకు బాధపడతారు, ఎందుకు ఏడ్చేటువంటి పరిస్థితి వస్తుందో వివరంగా చెప్తాను. దయచేసి వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మరి కుంభరాశి వారు ప్రధానంగా చూసుకుంటుంటే లోపల ఎంత బాధ ఉన్నా బయటకు చెప్పని సహజ స్వభావం ఉంటుంది. అలాగే స్వేచ్ఛను కోరే హృదయం ఉంటుంది. తన భావాలను బయట పె పైనే పట్టుకునే గుణం ఉంటుంది. ఏ సమస్య వచ్చినా అది తనదేనని భావించి మిగతా వారికి భారం పట్టలేని తీరు కూడా ఉంటుంది. భావోద్వేగ పరంగా బలంగా కనిపించిన లోపల చాలా సున్నితమైనటువంటి మనసు కూడా ఉంటుంది. మరి వీరి ముఖ్య గుణం నా యొక్క సమస్యను నేను ఎలా అయితే పరిష్కరించగలనో అని చూసుకుంటూ ఉంటాను అనే దృక్పథం ఉంటుంది. ఈరోజు మరి విశేషంగా మీ యొక్క మనసులో వచ్చే బాధ కూడా ఇలానే స్వయంగా మీరే మోయాల్సినటువంటి పరిస్థితి కూడా ఎదురవుతుంది. మరి డిసెంబర్ మూడుకు ముందు కుంభరాశి వారు ఉన్నటువంటి దిశ ఇలా ఉంది. గత ఎనిమిది నుంచి పన్నెండు రోజుల్లో మీపై నమ్మకం పెంచిన వారు కొంత దూరమయ్యారు. ఒకరు చేసిన మాట మనసులో చిన్న గాయం, కుటుంబంలో మీ మాట వినబడకపోవడం, ఉద్యోగంలో, వ్యాపారంలో మీ యొక్క అభిప్రాయానికి ప్రాముఖ్యత తగ్గినట్లు ప్రాముఖ్యత తగ్గినట్లు అనిపించడం, అలాగే మీ యొక్క <clears throat> మీ పట్ల ఉన్న అపార్థం తొలగిపోవడం, ఒకరి ప్రవర్తన వల్ల అంచనా వేయలేని అనుమానం, ముఖ్యంగా మనసులో మాటలను ఇరిగించుకునే బయటపడేటువంటి ప్రయత్నం కూడా ఉంటుంది. మరి ఈ నేపథ్యంలో డిసెంబర్ మూడు బుధవారం సాయంత్రం ఆరు గంటల తర్వాత వచ్చే భావోద్వేగ ఒత్తిడి మీ యొక్క మిమ్మల్ని కొంత కృంగదీస్తుందనే చెప్పాలి.
మరి ముఖ్యంగా ఈరోజు యొక్క అసలైన కథ ఎప్పుడు మొదలవుతుందో చూద్దాం. మరి ఈ యొక్క బాధకు కారణం ఎవరు? ఈ వ్యక్తి పూర్తిగా మీకు తెలిసిన వారు, ఎక్కువగా మిత్రుడు, మిత్రురాలు లేదా కుటుంబ సభ్యుడై ఉండవచ్చు. వయసు సుమారుగా ఇరవై ఐదు నుంచి యాభై సంవత్సరాల మధ్య వయసు ఉండవచ్చు. గతంలో మీతో ఎక్కువగా మాట్లాడేవారు ఇప్పుడు మీకు దూరంగా ప్రవర్తిస్తున్నారు. మీ గురించి మీరు మీ గురించి మీరు ఆశించిన విధంగా స్పందించకపోవడం వల్ల మీకు లోపల బాధపడుతున్నారు. ఈరోజు మధ్యాహ్నం, సాయంత్రం మధ్య వచ్చిన ఒక చిన్న మాట, ఒక చిన్న స్పందన, ఒక నిర్లక్ష్యం మీ యొక్క హృదయాన్ని తగలబెట్టేలా ఉంటుంది. ఎవరు బాధపడతారంటే మీలో మీరే నిశ్శబ్దంగా ఆలోచిస్తూ ఉంటారు. నేను ఎందుకు ఇలా ఫీల్ అవుతున్నాను అని మీరే ప్రశ్నించుకుంటారు. మరి ఒకరి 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 వల్ల మీపై వచ్చిన చిన్న తప్పు పాటు, మీరు చేసిన మంచిని గుర్తించకపోవడం, ఎంతో ప్రేమగానో విశ్వాసంగానో ఉన్నటువంటి వ్యక్తి మీకు అర్థం కాకపోవడం, ఈ యొక్క బాధ మిమ్మల్ని కూల్చడానికి కాదు, మీ యొక్క హృదయానికి ఏ సత్యాన్ని అన్వేషించిందో అది మీకు చూపించడం జరుగుతుంది. అలాగే ఇది ఎందుకు ఈ సమయంలో ఈ విధంగా మీరు బాధపడుతూ మీరు ఎందుకు నష్ట ఏంటంటే ముఖ్యంగా దీనికి కొన్ని కారణాలు ఉన్నాయి. అవేంటంటే మీ మనస్తత్వంలో జరిగిన కొన్ని ముఖ్యమైన మార్పులు, అంతేకాకుండా మీరు ఎంతో ఆశగా కావాలి అనుకున్నది దక్కకపోవడం, అలాగే మీకు రావాల్సిన ధనం కూడా తిరిగి రాకపోవడం కావచ్చు. వీటన్నింటి నేపథ్యంలో కూడా అనుకోకుండా మీరు ఒక్కసారిగా బాధపడతారు, భావోద్వేగానికి లోనవుతారు. అసలు ఇన్ని రోజులుగా నా ఆలోచన ఏమిటి, నేనేమిటి, నేను ప్రత్యేకంగా ఇప్పుడు పూర్తిగా మారిపోయాను. అంతేకాదు, నేను ఒకప్పుడు నా మీద నలుగురు ఆధారపడే పరిస్థితి ఉండేది, కానీ ఇప్పుడు నేనే ఒకరి యొక్క ఆలోచనల మీద ఆధారపడాల్సినటువంటి పరిస్థితి కూడా వచ్చింది అనుకుంటూ మీరు ఒక్కసారిగా భావోద్వేగానికి లోనై బాధపడుతూ ఏం చేయాలో కూడా అర్థం కాని పరిస్థితుల్లోకైతే వెళ్ళిపోవడం జరుగుతుంది. ముఖ్యంగా మీరు పూర్తిగా కూడా ఈరోజు అన్ని విధాలుగా ఇబ్బందులు అనేవి జరుగుతూ ఉన్నప్పటికీ కూడా దీనికి ప్రధానమైనటువంటి కారణం మాత్రం డిసెంబర్ మూడున కుంభరాశి పై ఉండే ప్రధానమైనటువంటి గ్రహస్థితులే కారణమని చెప్పాలి. డిసెంబర్ మూడున కుంభరాశి వారికి ప్రధాన గ్రహస్థితులు ఏంటంటే చంద్రుడు పన్నెండవ స్థానంలో సంచారం, భావోద్వేగాలు పెరగడం, పాత జ్ఞాపకాలు తిరిగొచ్చి మనసును ముడుచుకోవడం, ఒంటరితనం పెరగడం, ఇవన్నీ కూడా మరి చంద్రుడు పన్నెండవ స్థానంలో సంచారం వల్ల జరుగుతుంది. మరి శని రాశిలోనే సంచారం, ఆత్మ పరిశీలన, అలాగే లోపల బాధను ఎక్కువగా మోసుకోవడం, అలాగే నాకు తాను చాలు అనే ధోరణి పెరగడం కూడా జరుగుతుంది. మరి బుధుడు ఉపకర్తగా యోగంలో ఉన్నాడు. మాటల వల్ల వచ్చినటువంటి బాధ, ఎవరో చేసిన వ్యాఖ్య మీ యొక్క హృదయాన్ని తాకడం కూడా జరుగుతుంది. మరి గురుదృష్టి నాలుగవ ఇంట మీ మీద ప్రభావం చూపుతుంది. కుటుంబ కుటుంబపరమైనటువంటి భావోద్వేగం, మీకు చాలా ముఖ్యమైనటువంటి వారు మీ గురించి పూర్తిగా కూల్గా ప్రవర్తించిన భావం, ఇవి మొత్తం కలిపి సాయంత్రం ఆరు గంటల తర్వాత మీరు నిశ్శబ్దంగా బాధపడేటువంటి స్థితిని కూడా తెస్తాయి. మరి దీనివల్ల కొన్ని లాభ నష్టాలు కూడా ఉన్నాయి. మీరు నష్టాలు ఏంటంటే అన్నెసరీగా ఎమోషనల్ ప్రెషర్గా అనుభవిస్తారు. ఆ తర్వాత అనుకున్న వ్యక్తి అర్థం చేసుకోపో అనుకున్న వ్యక్తి అర్థం కాకపోవడం, కొద్దిసేపు మౌనం పెరగడం, హృదయంపై భారం, భారమైన ఆలోచనలు, ఎవరి మాట మాట్లాడినా మీకు పెద్ద ఆనందం రాని పరిస్థితి కూడా ఉంటుంది. మరి లాభాలు ఏంటంటే మీకు నిజంగా విలువివ్వని వారి మనసు నెమ్మదిగా దూరం అవుతుంది. అలాగే మీ యొక్క స్వభావం బలమైనటువంటి పూర్తిగా కూడా ఇంటర్ప్రిటేషన్ కూడా పెరుగుతుంది అని చెప్పాలి. అలాగే మిమ్మల్ని మోసం చేసే వ్యక్తి గురించి తెలిసేటువంటి తెలుసుకునే శక్తి వస్తుంది. మీ జీవితంలో ఎవరిని ఉంచాలి, ఎవరిని వదిలేయాలి అన్న క్లారిటీ కూడా వస్తుంది. భావోద్వేగ బలం పొందుతారు. ఒక పెద్ద తప్పు జరగక ముందే మీకు హెచ్చరిక లభిస్తుందని చెప్పాలి. మరి ఈ విధంగా సాయంత్రం ఆరు తర్వాత మీలో మీరే మౌనంగా ఫీల్ అవుతారు. ఏం చెప్పినా, ఎవరితో చెప్పినా అర్థం చేసుకోరనే ఒక భావన మీకు ఏర్పడుతుంది. అలాగే ఒకరి వల్ల కలిగినటువంటి గాయం మీ యొక్క సొంత గదిలో నిశ్శబ్దంగా కూర్చునే స్థితిని తీసుకొస్తుంది. కన్నీళ్లు రా రానున్నా మీరు అదుపులో పెట్టుకోవడం మీ యొక్క జీవితాన్ని లోపలే విశ్లేషించే సమయం ఇది. ఇది మీ యొక్క ఆత్మ బలాన్ని పెంచే క్షణము లాంటిదని చెప్పాలి. మరి ముఖ్యంగా కొన్ని జాగ్రత్తలు కూడా పాటించాలి. అవేంటంటే సాయంత్రం ఆరు తర్వాత ఏ ముఖ్యమైనటువంటి వ్యక్తితో విషయాన్ని చర్చించవద్దు. ఎలాంటి నిర్ణయాలు తక్షణమే తీసుకోవద్దు. ఒంటరిగా బాధపడకుండా లోతుగా శ్వాస తీసుకోవడం మంచిది. మీ ఫోన్లో వచ్చిన మెసేజ్ పరిస్థితులను బట్టి మీరు పూర్తిగా కూడా భావోద్వేగంగా చదవవద్దు. నెగిటివ్ ఆలోచన మీ మనసులోకి పంపించవద్దు. మరి ఈరోజు కొన్ని పరిహారాలు పాటించడం వలన మీరు ముఖ్యంగా పెద్ద సమస్యల బయటపడవచ్చు. ఓం హ్రీం నమః అని పదకొండు సార్లు జపించడం మంచిది. సాయంత్రం దీపం వెలిగించడం, దేవాలయాల్లో పాలు చక్కెర దానం చేయడం, మీ యొక్క కుడి చేతికి మీ యొక్క హృదయాన్ని మూడు సార్లు సున్నితంగా తట్టడం మనసు స్థిరపడడానికి మంచి పరిహారం అని చెప్పాలి. మరి శనిదేవుడికి తిలదీపం వెలిగించడం కూడా చాలా మంచిది. మరి ముఖ్యంగా కుంభరాశి వారు డిసెంబర్ మూడు బుధవారం సా సాయంత్రం ఆరు గంటల తర్వాత మీలో మీరే బాధపడే పరిస్థితి వచ్చినా ఇది మీ బలహీనత కాదు. మీ యొక్క హృదయాన్ని ఎంత సున్నితంగా, మీరు ఎంత విలువైనటువంటి వారు అనే విషయం మీకే తెలియజేయడానికి వచ్చిన ఒక ఆత్మ పరిశీలన సమయం అని మీరు గమనించాలి. మరి ఈ యొక్క వీడియో మీకు నచ్చిందని నేను భావిస్తున్నాను. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే మా యొక్క వీడియోని మిగతా కుంభరాశి వారికి షేర్ చేయండి. మరి సబ్స్క్రైబ్ చేసుకుంటే మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. ధన్యవాదాలు. స్వస్తి.